ఇది వీడియో అనమాట, యూట్యూబ్ మనది ఉంది.
అవునా?
చూసినావా?
చూసాను.
సబ్స్క్రైబ్ అని చేసుకున్నావా లేదులే?
చూసానులే, చూసి.
కానీ తెలియదు ఎట్లా చేసుకోవాలని సబ్స్క్రైబ్ నీకు కదా?
తెలుసు. మళ్ళీ నేర్పారు, నేర్పారు మీరు. గట్లాంటి చిన్న చిన్న వాళ్ళు నేర్పిస్తే మేము మా కూడా కొద్ది కొద్ది పంటలు కూడా యూట్యూబ్ పెట్టి.
ఎంతమంది లేరులే, చాలా మంది ఉన్నారు.
అదే అందరికి
వాడు బెర్రగడ్డలు కాసేవాడు కూడా పెడుతున్నాడు లాస్ట్గా. <laughs> చూస్తున్నావు లేదా? ఆ?
చూస్తున్నానబ్బా.
ఆ? వాడు బర్రెతోటి పాట పాడుతున్నాడు పిల్లడు. ఆ? లేదంటావా? ఆడికి పోదామంటే ఆడు మన ఊరోళ్ళు కాదు.
కదా.
ఓ, మన ఊరోళ్ళు అంటే ఆగు.
వాళ్ళు.
నాలుగు దినాలు వాళ్ళు. వాళ్ళతోటి తీద్దామంటే
ఒక 10 నిమిషాలు ఉండి వస్తారు మన ఊరోళ్ళు.
మన ఊరోళ్ళు వస్తే మన ఊరోళ్ళతో పాటు నాటేయచ్చు ఇంకా. ఆ? వస్తారా?
వస్తారు.
వస్తే ఇంకా నాటేయచ్చు మన ఊరోళ్ళతోటి. లేదంటావా?
మన ఊరోళ్ళు అయితే కొద్దిగా సహకరిస్తారు ఏమన్నా.
కదా, వాళ్ళు అప్పుడే నన్ను తిట్టరి.
కదా?
ఆ.
మన ఊరు పద్ధతి కాబట్టి సహకరిస్తారు మనకు.
ఆ. రైట్ రా, దూరం.
ఒక్క పెట్టే మళ్ళీ పాతది.
ముందు చెప్తాడు కదా వాడు. నీకు రాదా ట్రాక్టర్? వస్తుందా?
ఏ, రాదప్పా.
ఏ. ఎంతసేపులే ట్రాక్టర్ నేర్చుకోవడం? ఒకరోజు. ఆ?
అంతోటి ఆడ మనకల్లా.
ఏ? నీ పని అది స్వతంత్రమైన పని, నీ పని నువ్వు చేసుకోవాలా.
ఏ, ఏడు లేపులే, ఏడు లేపులే.